గాడిదలు వెతుక్కుంటూ వెళ్ళింది ఎవరు? గాడిదలు వెతుక్కుంటూ వెళ్ళిన వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? రాజుని చేశాడు కదా. రాజు అయిన తర్వాత కొన్ని రోజులేమో కొంచెం బాగానే ఉన్నాడు, దేవుడు మాట విన్నాడు. ఇక తర్వాత రాజు అయ్యాను కదా అని చెప్పేసానని దేవుడు మాట వింట విడిచిపెట్టి సొంత ఆలోచనలు చేయటం మొదలుపెట్టాడు కదా. పోయిన వారం చెప్పుకున్న మాటలే ఇవి. మీరు కొత్తగా ఎట్ట చూస్తున్నారు కానీ నాకెళ్ళే కళ్ళు పెద్ద చేసి పోయిన వారమే 6 రోజులే అవుతుంది ఈ మాటలు మీరు విని. విన్న వాక్యం మర్చిపోతే వాళ్ళకరు మనకు పెద్ద తేడా ఏమి ఉండదు. వాళ్ళు ఎవరనేది మీకు తెలుసు. వాక్యం విని మర్చిపోయామనుకో వాళ్ళకి మనకు పెద్ద తేడా ఉండదు. సందర్భాన్ని బట్టి చెబుతున్నా. కొంతమంది చెబుతారు, నేను బైబిల్ 3 సార్లు చదివా, 5 సార్లు మొత్తం బైబిల్ మొత్తం చదివాను, 10 సార్లు చదివాను అంటారు. కానీ బైబిల్లో ఉన్న వాక్య ప్రకారం ఒక్క వాక్యాన్ని కూడాను వాక్య ప్రకారం వాళ్ళు జీవించడానికి ఇష్టపడరు. క్రైస్తవులుగా మనం చేయవలసిన పని ఏంటంటే వాక్యము చదవాలి లేదా వినాలి. ఆ చదివి విన్న వాక్యాన్ని గుర్తుంచుకొని జ్ఞాపకం ఉంచుకొని వాక్య ప్రకారం బ్రతకాలి. ఇది ప్రభు కోరుకుంటున్నాడు. విన్నా విడిచిపెట్టావంటే జాగ్రత్త, నువ్వు ప్రమాదంలో ఉండవని అర్థం. వాక్యం విని విడిచిపెడితే నువ్వు ప్రమాదంలో ఉండవు. కరోనా వైరస్ వస్తే కాదు ప్రమాదం, రోగాలు వస్తే కాదు ప్రమాదం, అప్పులైతే కాదు ప్రమాదం. విన్న వాక్యం నీకు జ్ఞాపకం ఉండకపోతేనే నీకు ప్రమాదం. హల్లెలూయా. ఆ వాక్యమే నీ పాపాలను క్షమించింది. ఆ వాక్యమే నీకు మారు మనసునిచ్చింది. ఆ వాక్యమే నీకు రక్షణనిచ్చింది. ఆ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యమే నీకు 3 పూటల ఆహారం పెడుతుంది. ఆ వాక్యమే నీ కుటుంబాన్ని పోషిస్తుంది. ఆ వాక్యమే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. అంత గొప్ప వాక్యాన్ని కానీ నువ్వు విని ఇది నాకు కాదులే, ఇది ఎవరికోలే అని అనుకుంటే కాదు. క్రైస్తవులు అని చెప్పుకుంటూ అన్యులుగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు అర్థమవుతుందా? మేము క్రైస్తవులమే, మేము ప్రభువుని నమ్ముకున్నాం అంటూ అన్యులుగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ ఎక్కడున్నారు అని అంటే ప్రమాదపు అంచుల్లో ఉన్నారు. ప్రమాదపు పెద్ద కొండ చాలా ఎత్తుగా ఉంది. ఆ కొండ చివరికి వెళ్తే ఇటు పక్క పెద్ద లోయ ఉంది. ఆ కొండ చివరి అంచు మీద నిలబడితే ఆ వ్యక్తి ఎక్కడున్నట్టు? ప్రమాదంలో ఉన్నాడు. కొంచెం కాలు ఇటు అన్నదనుకోండి, పడి మరణిస్తాడు. అలాగనే క్రైస్తవులం కూడాను వాక్యాన్ని విని జ్ఞాపకం ఉంచుకోవాలి, వాక్య ప్రకారం బ్రతకాలి. అది జ్ఞాపకం ఉండకపోతే మనం ప్రమాదంలో ఉండమని అర్థం. గమనించండి, క్రిందటి వారము దావీదు సౌలు పక్షాన నిలబడి ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. దావీదు ఏ తప్పు చేయలేదు, అంతా సౌలుకి అనుకూలంగానే చేసినా సౌలు ఏం చేశాడు? దావీదుని గారిని చంపాలని చూచాడు. ఒకానొక సమయానికి సౌలు యుద్ధానికి వెళ్ళాడు, దేవుడి మాటకు లోబడతలేదు. యుద్ధంలో చనిపోయాడు సౌలు. యుద్ధంలో సౌలు తర్వాత ఎవరు రాజు కావాలనుకుంటున్నారు? ఎవరిని రాజు చేయాలనుకుంటున్నారు? దావీదు ఎంత శూరుడో జనాలకు అందరికీ తెలుసు కదా. ఆ వాక్యం చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణంలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా. అమ్మా వింటున్నారా? ఇది జరిగిన తర్వాత అనగా సౌలు చనిపోయాడు. నెక్స్ట్ రాజు ఎవరు? దావీదే కదా. అది దేవుడి ప్రణాళికే. సౌలు చనిపోయాడు. అది జరిగిన తర్వాత యూదా పట్టణంలోనికి నేను పోవాలా వద్దా అని దావీదు ఎవరిని అడిగాడు? దేవుణ్ణి అడిగాడు. ఇటు చూడండి ఇక నా వైపు. ఇప్పుడు అప్పుడు వరకు ఆటంకంగా ఎవరున్నారు దావీదు గారికి? సౌలే కదా. దావీదు గారిని చంపాలని చూశాడు. సౌలు దావీదు గారిని శత్రువుగా చూశాడు, కానీ దావీదు గారు సౌలుని ఎప్పుడూ కూడా శత్రువుగా చూడలా. సరే, ఏదేమైనప్పటికీ కూడాను ఎవరైతే శత్రువుని భావిస్తున్నాడో ఆ శత్రువు చనిపోయాడు. ఆ శత్రువు చనిపోయిన తర్వాత ఆ శత్రువు చనిపోయాడు. ఇక శత్రువు చచ్చిపోయాడు అని చెప్పేసి అని దావీదు వెళ్ళిపోవచ్చు కదా. కానీ దావీదు ఆ పని చేయలే.
దావీదు పని చేయలా, నేను వెళ్ళాలా వద్దా? ఎక్కడికి చెప్పండి? ఆ పట్టణంలోకి నేను వెళ్ళాలా? దేవుణ్ణి అడుగుతున్నాడు. మనం కూడాను అవకాశం వచ్చింది అని, అమ్మా అవకాశం వచ్చింది అనని ఏది పెడితే అది మనం చేయనే చేయకూడదు. అవకాశం ఉంది కదా కళ్ళ ముందు అని ఏది పడితే అది, అవకాశం మన ముందు ఉంటుంది. అబ్బా ఈ మార్గం గుండా వెళితే నేను క్షేమం అని మనకు అనిపిస్తుంది, ఈ పని చేస్తే క్షేమం అని మనకు అనిపిస్తుంది. కానీ అది క్షేమమో కాదో దేవుని బిడ్డలైన మనం దేవుణ్ణి అడగాలి, అనగా ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ పని ప్రారంభిస్తున్నా, ఈ పని చేయాలనుకుంటున్నా, ఈ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నా, ఇది నన్ను మరి ఇది నాకు యోగ్యకరమేనా, ఇది నీ చిత్తమా కాదా అని మనము దేవుణ్ణి అడగాలి. దేవునికి స్తుతి కలుగును గాక.
హల్లెలూయా.
నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఉన్నాడు, ఒక సహోదరుడు ఉన్నాడు, కష్టపడే వ్యక్తే. ఒక 2 సంవత్సరాల క్రితం కావచ్చు, మీకు తెలుసో లేదో, షేర్లు కొంటారు. షేర్లని, షేర్స్ 100 రూపాయలకి ఒక షేరు, 200 రూపాయలకి ఒక షేర్లు అటు కొంటారు. అవి రేటు పెరిగినప్పుడు అమ్ముకుంటారు. మొత్తం కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది అది. మనోడు ఏం చేశాడంటే ఫస్ట్ షేర్లు కొన్నాడు, కొంత లాభం వచ్చింది. క్రైస్తవుడే, లాభం వచ్చింది. లాభం వచ్చింది కదా అని చెప్పేసానని ఏం చేశాడు తెలుసునా? ఆ వచ్చిన డబ్బులు ఇంకా కొంత అప్పు చేసి ఏదో కొన్ని షేర్లు కొన్నాడు. ఆ షేర్ ఒక్కొక్కటి 2000 రూపాయలు, 1800 రూపాయలు అట్ట అమ్ముడు పోయేది. ఈ వ్యక్తి ఎప్పుడైతే కొన్నాడో, అది ఒక వ్యాపారం, ఎప్పుడైతే కొన్నాడో కొన్న రెండవ రోజుకి 200 రూపాయలకు పడిపోయింది. 1800 రూపాయలు ఉండవలసిన విలువ 200 రూపాయలకు పడిపోయింది. అంటే ఒక్కొక్క దానికి 1600 రూపాయలు లాసు. అట్లా దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలు అప్పులైపోయాడు. అవి పెరుగుతూ పెరుగుతూ అనుకుంటే పెరగలేదు. చివరికి ఆ వ్యక్తి చేసేది ఏమి లేక భార్యకే చెప్పుకోలేక భార్య అడుగుతుంది, అయ్యా ఏంటి అలాగుంటున్నావు, సరిగా నిద్రపోవటం లేదు, సరిగా ఆహారం తినటం లేదు, ఏమైందని అంటే భార్యకి చెప్పుకోలేక ఒక కాగితం మీద ఒక లెటర్ రాసేసి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
అమ్మా మీకు అర్థమవుతుందా? ఏదన్నా ఒక పని చేసేటప్పుడు దేవుని బిడ్డలుగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి అడగాలి. అవకాశం ఉంది కదని ఏది పడితే అది మనము చేయకూడదు. సాతాను కూడాను అవకాశాలు కల్పిస్తాడు. మీకు తెలుసా విషయం? సాతాను కూడాను అవకాశాలు కల్పిస్తాడు. ఇది చెయ్యి, ఇది నీకోసమే. సాతాను ఏం చేస్తాడు తెలుసునా? మనిషికి సాధారణంగా మనిషి శరీరంలో కొన్ని కోరికలు ఉంటాయి. ఏమిటా కోరికలు? నేను బాగా డబ్బు సంపాదించాలి, నేను పెద్ద ఇల్లు కట్టుకొని ఇంట్లో సుఖంగా జీవించాలి. ఏమన్నా ఉంటాయా ఉండవా? అక్కడ దాకా ఎందుకు, మీకుండియా లేవా? మనిషి అన్న తర్వాత ఈ కోరికలన్నీ సర్వసాధారణం. నేను మంచి కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి, మంచి బిల్డింగ్లో ఉండాలి, మంచి కారు కొనాలి, నా బిడ్డలను గొప్పగా చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇక ఆడవాళ్ళు అయితే చెప్పేదే కాదు. 500 రూపాయల చీర అనుకో, ఎప్పటి 500 నా బతుకంతా 500 బతికానా, 1000 రూపాయలు లేదా? సరే 1000 రూపాయలు వచ్చిందనుకో, 3 ఏళ్ళు లేదా, రేటు పెంచేస్తా ఎమ్మనే. 3 ఏళ్ళు వచ్చిందనుకో, మళ్ళీ ఎవరైనా భర్త కానీ ఇట్లా 3000 రూపాయలు చీర కొనుక్కొస్తే, ఈ 3000నా ఆమె చూడు 10,000 పెట్టుకొని ఉందంట, మరి మనం మినిమం మనకి 25,000 అయినా ఉండాలి. ఇట్లా కొన్ని ఆశలు. సాతాను ఏం చేస్తారంటే వీటన్నిటినీ ఆధారం చేసుకొని మనం ఎటువంటి వాళ్ళమో మనకంటే ఎక్కువ ఎవరికి తెలుసో తెలుసా? సాతాను గాడికి తెలుసు. ఈ ఆలోచనలు వీటన్నిటిని ఆధారంగా చేసుకుని సాతాను గాడు ఏం చేస్తాడంటే కొన్ని తోవలు, కొన్ని మార్గాలు చూపెడతాడు. ఇదిగో ఇది చేయి, నువ్వు ఇంత కావాలనుకుంటున్నావు కదా, నువ్వు ఇలా జీవించాలనుకుంటున్నావు కదా, వాడు ఏం చేస్తాడంటే కొన్ని మార్గాలు అనేవి చూపెడతాడు, కొన్ని అవకాశాలు అనేవి కల్పిస్తాడు. సందర్భాన్ని బట్టి చెబుతున్నాను, ఎందరో యవ్వన స్త్రీలు, యవ్వన ప్రాయంలో ఉన్న స్త్రీలు, యవ్వన ప్రాయంలో ఉన్న మగపిల్లలు ఈ సినిమాలను చూసి సినిమాను ప్రభావము, ఈ సినిమాలు చూడొద్దయా, సినిమాలు చూడొద్దు నాయన. మనం ఒక వ్యాపారం చేస్తున్నాం, బట్టల దుకాణమో ఇంకా ఏరి చాలా దుకాణాలు ఉంటాయిగా, ఇదంతా వ్యాపారాలు. మీరు వ్యాపారాలు చేస్తున్నారు, అందరూ వ్యాపారాలు చేస్తారు. అట్లానే సినిమా అనేది కూడాను ఒక వ్యాపారం, సీరియల్ రంగం అనేది కూడాను ఒక వ్యాపారమేనండి. వాళ్ళందరూ డబ్బులు లేకపోతే చేస్తారా? డబ్బులు ఇవ్వకపోతే వ్యాపారం, వాళ్ళు వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. అది చూసి మీ జీవితాలు పాడు చేసుకోవద్దని సేవకులుగా మేము బ్రతిమలాడుకునేది అందుకే అమ్మా.
ఆ సినిమాల ప్రభావమో సీరియల్ ప్రభావమో వాడీడు అంటాడు, ఒక యవన ప్రాయంలో ఉండే స్త్రీని బాగా ఆలకించండి, యవన ప్రాయంలో ఉన్న ఒక అమ్మాయిని అంటాడు, నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అవునా, అంత అందంగా ఉన్నానా నేను అని అంటది ఈ పిచ్చిది. ఎవడన్నా నీ అందం ఏంది నీకు తెలీదా? ఆడు చెబితేనే నీ అందం నీకు తెలిసిందా? మరి అటువంటి వాళ్ళని పిచ్చోళ్ళు అనక మంచివాళ్ళు అంటారా చెప్పండి? మీరు బాధపడండి ఏమన్నా అనుకోండి. నువ్వు ఎంత అందంగా ఉండవో తెలుసా అంటే, అవునా అంత అందంగా ఉంటానంటే, అసలు నువ్వు అనవసరంగా ఇక్కడ పుట్టావు కానీ హైదరాబాద్లో అటు పుడితే ఈ పాటికి హీరోయిన్ అయ్యేదానివి అని అంటాడు ఆడు. అని అనగానే ఈ బైబిలు ఎడిపోద్దో, ప్రార్థన ఎడిపోద్దో. ఇక తెల్లారు లేచిన కాడి నుంచి ఏమ్మా అంతేనా చూసుకొని చక్కగా చదువుకునే ఆ యవన స్త్రీ, ఆ చెల్లి, వాడెవడో మాటలిని సాతానుగాడు ఎటు ఏ రకంగా అవకాశాలు మనకు కల్పిస్తాడనే దానికి చెబుతున్నా. దేవుడే కాదు అవకాశాలు కల్పించేది, సాతానుగాడు కూడా అవకాశాలు కల్పిస్తాడండి. ఈ యవన స్త్రీకి ఒక అవకాశం కల్పించాడు. ఏమని? నువ్వు సినిమాల్లో నటించవచ్చు కదా అంటాడు సాతానుగాడు. ఆడెట మాట్లాడతాడు? ఎవడో ఒకడు రోడ్ల మీద తిరిగే వాళ్ళతో మాట్లాడతాడు. భక్తిగా భక్తి పరులు నటించే వాళ్ళలాగా ఎవరైతే ఉంటారో వాళ్ళని, నువ్వు సినిమాల్లో ట్రై చేయొచ్చు కదా, సీరియల్లో కొత్తగా ఆడపిల్లలు కావాలని నటించడానికి హీరోయిన్లు కావాలని నేను చదివా అని అనగానే పాపం ఈ చదువు ఎటుపోతుందో, ఇదన్నీ ఎటుపోతుందో, చివరికి ఏం చేస్తుంది? ఆ అందం, ఆ అవకాశం, ఈ అందం అవకాశం, ఈ రెండు పదాలు పట్టుకొని ఇల్లు బయలుదేరి హైదరాబాదు పట్టణం పోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నంతగా జీవితం లేక జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని నిలువున పాడు చేసుకొని చివరికి భయంకరమైన పాప కోపంలో పడిపోయిన వాళ్ళు ఎంతమందిని మనం చూస్తాం లేదు, ఎంతమందిని మనం వినడం లేదు. అంటే దేవుడే కాదు, సాతాను కూడాను మనకు మనిషికి అవకాశాలు కల్పిస్తాడండి. దావీదు గారు చూడండి, శత్రువు అనేవాడు చనిపోయాడు. ఇక దావీదు గారికి ఆటంకాలు ఏమీ లేవు. అయినా కూడా ఏం చేస్తున్నాడు? నేను యూదా పట్టణంలోకి వెళ్ళమంటారా వద్దా? ఎవరిని అడుగుతున్నాడు? తల్లిదండ్రులను కాదు. ఎవరిని అడుగుతున్నాడు? స్నేహితులను కాదు, లేదా తన సొంత ఆలోచనను కాదు, కానీ దేవుణ్ణి అడుగుతున్నాడు. మనం కూడాను ఏదైనా అవకాశం వచ్చినా, ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా ప్రయాణం చేయాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఎవరిని అడగాలి? ఇంటి పక్కనే మందిరం ఉందని గోడ దూకి మందిరంలోకి వెళ్ళటం కాదు. నేను వెళ్ళొచ్చా అయ్యా? నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? నన్ను ఎక్కడ స్థిరపరిచావు? అబ్రహాముని సొంత ఊరు విడిచిపెట్టి నేను చెప్పిన స్థలానికి వెళ్ళు, అక్కడ నిన్ను నేను దీవించబోతున్నాను అన్నాడు. అన్నాడా లేదా? అయ్యా నా సొంత ఊరయ్యా, నేను పుట్టిన గడ్డ, నా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. నేను చెప్పింది చేయి అబ్రహామా, నేను చెప్పింది చేయి. ఆ స్థలములో నేను చెప్పిన స్థలానికి నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు దీవించబడుతున్నావు అన్నాడు. అదే రీతిగా దీవించాడు నా దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదీ చేసే ముందు తప్పకుండా ప్రభువుని అడగాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. మీరు కూడా, మీతో పాటు నేను కూడాను, నా భార్య కూడాను, నా పిల్లలు కూడాను ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా ఒక ఆలోచన చేసే ముందు, ఎక్కడికైనా వెళ్ళే ముందు తప్పకుండా దేవుణ్ణి అడుగుదుముగాక. అడగాలి. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ఆయన మాట్లాడేవాడా, మాట్లాడని దేవుడా? ఏమ్మా చెప్పండి, మాట్లాడే దేవుడేనా? మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడే కదా. ఇదిగో దావీదు గారు అడిగాడు, యెహోవా యొద్ద విచారణ చేయగా దేవుడు ఏమంటున్నాడు? పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చును. హల్లెలూయా. అడిగాడు, అయ్యా నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా యూదా పట్టణంలోనికి అని అన్నప్పుడు వెంటనే దేవుడు ఏమంటున్నాడు? దావీదు నువ్వు వెళ్ళు, వెళ్ళు అని అంటున్నాడంటే అర్థం ఏంటి చెప్పండి? నువ్వు వెళ్ళు అని దేవుడు అంటున్నాడు అంటే అర్థం ఏంటి? నువ్వు వెళ్ళే ప్రయాణంలో నేను తోడుగా ఉంటా. చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరచండి. హల్లెలూయా. నువ్వు వెళ్ళు అని దేవుడు చెప్పాడు అని అంటే ఇక చెప్పి ఇడిచిపెడతాడా చెప్పండి? సరే నువ్వు వెళ్ళిలే అని మర్చిపోయే దేవుడా? దేవుడు నువ్వు వెళ్ళు అని అంటున్నాడు అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్ళే ఆ ప్రయాణంలో నేను నీకు తోడై ఉంటా, నేను నీకు తోడుండి నడిపిస్తా. ఆ ప్రయాణంలో కావాల్సిన ప్రతి సహాయం నేను చేస్తా. నిన్ను ఎక్కడికైతే వెళ్ళమన్నాను అక్కడ నేను నీకు తోడుండి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. దేవుడు వెళ్ళు అన్నాడంటే తప్పకుండా దేవుడు ఆ మార్గంలో మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా. నేను నా పిల్లలకి చెప్పా, అమ్మా కొన్ని రోజులు అక్కడ వద్దులే, ఆ ఊరు వద్దులే, ఆ స్థలం వద్దులే అని అన్నప్పుడు వాళ్ళు ఎమ్మటే నా మాటకు విలువ ఏం చేశారు? ఆ వద్దన్న స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళమన్న స్థలానికి, రమ్మన్న స్థలానికి వచ్చారు. వాళ్ళు ఎంతో చక్కగా ఆనందంగా వారికి ఉన్న ప్రతి ఒక్క బలహీనత స్వస్థపరచబడి వారు ప్రభు నామానికి మహిమకరంగా జీవిస్తున్నారు. హల్లెలూయా.
వద్దు అని అన్నప్పుడు దేవుడి దగ్గర విచారణ చేసినప్పుడు వెళ్ళు అంటే వెళ్ళాలి, వద్దు అన్నప్పుడు ఆగిపోవాలి. జనాలు అంటారు, ఓ పిచ్చోడా, ఇంత అవకాశం వస్తే కూడా ఇంకా అక్కడ ఉండవేంట్రా, వెళ్ళు అంటారు జనాలు. కానీ దేవుడు అంటున్నాడు వద్దు అంటున్నాడు. చూడండి, అబ్రహాము దేవుడు వెళ్ళు అన్న స్థలానికి వెళ్ళాడు, ఆశీర్వదించబడ్డాడండి. దేవుడు అన్నాడు, ఇసుక రేణువుల కంటే మరి హెచ్చుగా నీ కుటుంబాన్ని చేస్తున్నానన్నాడు. అదే రీతిగా చేశాడు. అదే రీతిగా తన సొంత సోదరుడైన లోతు ఉన్నాడు. లోతు కూడా దేవదూతలు అన్నారు, లోతు భార్యకి చెప్పారు, ఇదిగో వెనక్కి తిరిగి చూడొద్దు అన్నారు, వద్దు అన్నారు. అక్కడ వెళ్ళు అన్నప్పుడు అబ్రహాము వెళ్ళాడు, ఆశీర్వదించబడ్డాడు. లోతు భార్యని వద్దు అని చెప్పారు దేవదూతలు. వద్దు అన్నదాన్ని ఏం చేసింది ఈమె? అదే చేసింది, అక్కడే శిలగా మారిపోయింది. దేవుడు ఏదైనా ఒక మనం పని చేయాలన్నప్పుడు, ఒక వ్యాపారం ప్రారంభించాలి, ఒక ప్రయాణం చేయాలన్నప్పుడు మొట్టమొదటిగా దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు ఆయన మనకు జవాబు ఇచ్చే దేవుడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, సూటిగా నీతోటే మాట్లాడునుగాక. హల్లెలూయా. ఆయన వెళ్ళు అని అంటే ఇక నిన్ను ఆపడానికి భూమి మీద నరుడు అనేవాడు సరిపోడు. ఆయన వద్దు అన్నాడు అని అంటే నువ్వు అక్కడితోటి ఆగిపోవాలి. అట్లా మనం చేయటం వలన ఎంతో ఆశీర్వాదం అనేది, ఆ క్షేమం అనేది మనకు కలుగుతుంది. తర్వాత మాట చూడండి, పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. మళ్ళీ అడుగుతున్నాడు ఎవరు? దావీదు గారు. ఏమని? నేను పోవలసిన స్థలం ఏదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. మళ్ళీ అడుగుతున్నాడు, అయ్యా వెళ్ళమన్నావు, నేను వెళ్ళాల్సిన స్థలం ఏంటిది, ఏ స్థలానికి వెళ్ళాలి? ఎంత పర్టిక్యులర్గా దేవుడు సమాధానం చెబుతున్నాడు. ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు దేవుడు సమాధానం చెప్పడు. ఆయన ఏది చెప్పినా నిర్దిష్టమైన సమాధానం చెబుతాడు దేవుడు. హల్లెలూయా. అయ్యా వెళ్ళమన్నావు, నేను ఏ స్థలానికి వెళ్ళాలి అన్నప్పుడు దేవుడు అంటున్నాడు హెబ్రోన్కి వెళ్ళు. చప్పట్లు కొడుతూ కనపరచండి గట్టిగా. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు మీరు చెప్పండి? హెబ్రోన్. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? హెబ్రోన్కి వెళ్ళమంటున్నాడు. ఏ స్థలానికి వెళ్ళాలో కూడా చెబుతున్నాడు. నువ్వు ఏ మందిరానికి వెళ్ళాలో కూడా చెప్తాడు నా దేవుడు. ఏ స్థలంలోకి వెళ్ళాలో కూడా చెప్తాడండి. ఏ స్థలంలో నిన్ను స్థిరపరచాలో కూడా దేవుడు తెలుసు. ఏదో ఇంటి పక్కన గోడ దూకితే మందిరం అని అనుకోమాకండి. ఛార్జీలకు డబ్బులు తగ్గుతాయి అని అనుకోవద్దు. అమ్మ అక్కడ దాకా వెళ్తే 30 రూపాయలు అయితే, అక్కడ దాకా వెళ్తే 50 రూపాయలు అయితే, నేను నాకు కాళ్ళు నొప్పులు కదా.
ఏమండి నాకు అనారోగ్యం సరిగా లేదు కదా, వాన వచ్చేటట్లు ఉంది కదా, ఇవేవి చూడడు నిజమైన భక్తుడు, నిజమైన విశ్వాసి. హల్లెలూయా. ఏదో ఇంటి పక్కన దుకాణం ఉందిలే అన్నట్టుగా, గోడ పక్కన మందిరం ఉందని అనుకోకూడదు దయచేసి. నేను ఎవరిని ఉద్దేశించి మాటలు చెప్పట్లా. ఎక్కడైతే దేవుడు నిశ్చయముగా నీకు వెళ్ళమన్నాడో, దావీదును వెళ్ళమన్నట్లుగా, దావీదును నేను ఎక్కడికి వెళ్ళాలి ప్రభు అంటే you go to Hebron అన్నాడు. హెబ్రోన్కి వెళ్ళమంటున్నాడు. హెబ్రోన్ అంటే అర్థం ఏంటి తెలుసా? హెబ్రోన్ అనగా అర్థం ఏంటి? సహవాసము. చెప్పండి, సహవాసము. ఏ సహవాసంలో నువ్వు ఒక మెంబర్గా, ఒక వ్యక్తిగా సహవాసం చేయాలనుకుంటున్నా? దేవుడు నీతో సహవాసం చేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నాతో మనందరితో సహవాసం చేయాలనుకుంటున్నాడు. నువ్వు ఏ సంఘంలో ఆశీర్వదించబడతావో తెలుసా? నువ్వు ఏ సంఘంలో బలపరచబడతావో తెలుసా? నువ్వు ఏ సంఘంలో స్వస్థత పొందుకుంటావో తెలుసా? నువ్వు ఏ సంఘంలో రక్షణ తీర్మానం చేస్తావంటే అక్కడ ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్య ఆ సంఘంలో ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. అక్కడ కోపాలు ఉండవు ఆ సంఘాల్లో. ఏ సంఘంలో నువ్వు దీవించబడతావో తెలుసా? ఆ సంఘంలో కులాలు ఉండవండి. హల్లెలూయా. నువ్వు హెబ్రోన్ సహవాసం, ఆ సహవాసంలో కులాలు ఉండవు, ఆ సహవాసంలో మతాలు ఉండవు, ఆ సహవాసంలో ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అన్న భేదాలు ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, అందరూ ఒక తండ్రి పిల్లల్లాగా, ఒక తల్లి బిడ్డల్లాగా కలిసి ఉంటారు. ఆ హెబ్రోనులోకి, ఆ సహవాసంలోకి మనం వెళ్ళినప్పుడు నిత్యముగా నా ప్రభువు నిన్ను దీవించునుగాక. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళమని చెప్పాడు దావీదు గారిని? హెబ్రోన్కి వెళ్ళమన్నాడు. నువ్వు కూడా ఆ హెబ్రోన్ అనే సహవాసంలో దీవించబడదువుగాక. చెప్పండి, ఈ రోజున కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఒకటి, ఏదైనా చేసేటప్పుడు ఎవరిని అడగాలి? అవకాశం ఉంటుంది కళ్ళ ముందు. చీరలు అమ్మేవాడు వస్తాడు,
కొనాలా వద్దా?
చీరలు అమ్మేవాడు వస్తాడు అని అంటాడు, ఇదిగో 2000 రూపాయల చీర. ఏందమ్మా నవ్వుతున్నారు?
మోసపోయాం.
2000 రూపాయల చీర
200కే ఇస్తుంది.
ఇప్పుడు ఒక 200 ఇయ్యి, వచ్చేవారం మిగిలిన ఇయ్యి, ఆ పై వచ్చేవారం ఇంకా మిగిలిన ఇయ్యి అనని 2000 రూపాయల చీరని ఇచ్చిపోతాడు. 2000 రూపాయల చీర 200కు వస్తుందంటే ఆహా, ఎంత గొప్ప సదవకాశం అండి. ఈ అవకాశాన్ని కానీ ఇడిచిపెట్టుకున్నావంటే
మళ్ళీ దొరకదు, మళ్ళీ దొరకదు.
మరి నీ భర్తకి ఏం చెప్తావు? ఆహా, పిచ్చోడికి ఏదోటి చెప్పొచ్చులే, ఏదోటి చెప్పొచ్చులే. ఒకళ్ళు చెప్తే ఏం లేదనుకో, మాట చెబితే పోతే పోటాడతా అవసరమైతే. నా దెబ్బకి చెవులు మూసుకుని నేను ఒప్పుకుంటాడులే. మనం ఎక్కడ మాట్లాడం, ఇంటికాడ మైక్ కొట్టాలమే, కెవ్వు మనకి కేకలు తట్టుకోలేకపో, కొనుక్కుంటే కొనుక్కున్నాలే పో కదండి.
2,000 రూపాయల షేర్ 200కి ఇచ్చేవాడని పోతాడా? ఏ మన సుట్టమా చెప్పండి, మన సుట్టమా ఆయన? ఎందుకు ఇచ్చిపోతాడు? అవకాశాలు ఉంటాయి, దాన్ని అవకాశం చేసుకొని నీలో బలహీనత లేదో వాడు తెలుసుకోవడానికి ఆ పిచ్చి పనులు చేస్తున్నాడు. నీలో ఉన్న బలహీనతలు తెలుసుకోవడానికి నీకు ఏమంటే నువ్వు బలహీనుడు, ఏ విషయంలో నువ్వు బలహీనురాలువో, ఏ విషయంలో నువ్వు బలహీనుడో తెలుసుకోవడానికి సాతానుగాడు అనేక రకమైన అవకాశాలు కలిగిస్తాడు. అవకాశం ఉందని గబక్కున దూకొద్దు, అడగాలి, అయ్యా ఇది నీ చిత్తమా? చిన్న విషయాన్ని కూడాను దేవుని దగ్గర విచారించడం నేర్చుకోవాలి క్రైస్తవులు. మొదటిగా అడుగుతారా ఇక నుంచి? చిన్న విషయమైనా సరే మనుషులకు భయపడొద్దు. మనుషులు ఇంతలోనే ఆగపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి లాంటి వారు మనుషులు. మనుషులకు భయపడితే నీకు ఉపయోగం లేదు, పరలోకం కూడా రాదండి. జాగ్రత్త, దేవునికి భయపడు. హల్లెలూయా. చిన్న విషయం కూడాను మనుషులు చెప్పినట్టు కాదు, దేవుని దగ్గర విచారించాలి. రెండవదిగా దేవుడు చెయ్యమన్నదే వెళ్ళమంటేనే వెళ్ళు, లేకపోతే దానివల్ల నీకు లాభం కలిగినా సరే ఆగిపో, అంతటితోటే ఆగిపో. నేను జనగామ సేవకు వచ్చిన కొత్తలో కొంతమంది అన్నారు, ఇదిగో మా దగ్గరే సేవ చేయండి. ఏమన్నారమ్మా?
మా దగ్గర
మా దగ్గర సేవ చేయండి, మా కింద సేవ చేయండి, మేము మీకు ఉండటానికి రూమ్ ఇస్తాం, మీ పిల్లల్ని చదివిస్తాం, ఇంకా
అన్ని అన్ని సంవత్సరాలు
నెలకు జీతం ఇస్తాం. ఇది ఎట్లుందంటే ఉండాది చెబుతాం, లేనిది చెబుతాం, జరిగేది చెబుతాం, జరగబోయేది చెబుతాం.
లేని.
ఇంకా ఇంట్లో కొనుక్కొచ్చిన బియ్యం మొత్తం తీసుకొచ్చి నా సంచిలో పోయి అని చెప్పినట్టుంది. మీ అన్న, అయ్యా మీరిచ్చిన అవకాశానికి చాలా ధన్యుడి నాయన, నీ కొందనాలు. ప్రభువు నాకెవరు తెలియకుండానే ఈ జనగాం నడిపించాడయ్యా, నడిపించిన దేవుడు, వెళ్ళమన్న దేవుడు నాకు తోడై ఉంటాడు. హల్లెలూయా. మీరు మంచి ప్రేమతోటి మాకు చెప్పారు కానీ మీ కొందనాలు. నేను ప్రభు కింద పని చేయాలనుకుంటున్నాను కానీ నీ కింద కాదు. వాళ్ళు అప్పుడు బాధపడితే బాధపడవచ్చు, కానీ తర్వాత ప్రభు వారికి కూడాను ఆ ఆలోచన ఇచ్చాడు కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారు. అవకాశం ఉందని నేను అమ్మో ఇప్పుడు అప్పుడు నాకు తినటానికి కూడా గడవటం లేదు, పిల్లల్ని చదివించుకోవడానికి రూపాయి లేదు, చాలా బాధలు పడుతున్నాం. రోజుకు 100 రూపాయల పనికి పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేసుకునేవాళ్ళు. ఒక 100 రూపాయలు రోజుకి పొద్దున్న 7 గంటలకు వెళ్తే రాత్రి 9 గంటల వరకు షాపులో నిలబడి పొట్లాలు కట్టాము. మీకు తెలియదు ఆ విషయం. కిరాణా షాపులో పొట్లాలు కట్టాము రోజుకు 100 రూపాయలకే. పొద్దున 7 గంటలకు వెళ్ళి రాత్రి 9-10 గంటలా కూడా ఉన్న రోజులు ఒక్క 100 రూపాయల కోసం. అవకాశం వచ్చిందండి, రా జీతం ఇస్తా, రా మా కింద సేవ చేయి, రా నీ పిల్లల్ని చదివిస్తా.
ప్రభువుని అడిగినప్పుడు అంటున్నాడు, పిలిచింది నేను కదా, పిలిచింది నేను కదా, పిలిచిన వాడిని నేను పోషించలేనా అని అన్నప్పుడు, ప్రభువా నువ్వు తప్ప మాకు వేరొక ఆధారం లేదు. నిజమే, నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి నడిపించావు, పెంచేవాడు నువ్వు, పోషించేవాడు నువ్వు, సమస్త కార్యములు నా జీవితంలో జరిగించేవాడు నీవే అనని వారికి అయ్యా క్షమించండి అని చెప్పేసి వద్దని అనుకున్నాము. ఈ రోజున ఇంత గొప్ప పరిచర్య ప్రభు మనకిచ్చాడు. చప్పట్లు కొడుతూ కనపరచండి ప్రభువుని. హల్లెలూయా. జాగ్రత్త, అవకాశం వచ్చిందని పరిగెడతాం కాదు, ప్రతి అవకాశం వెనకమాల సాతానుగాడి యొక్క ఆలోచన ఉంటుందేమో ఒకసారి ఆలోచించాలి. అది దేవుడి చిత్తం అయితే దేవుడు ఏమంటాడు? ఎస్ you can go, నువ్వు వెళ్ళు అంటాడు. అది కాకుండా దేవుడి చిత్తం కాదు, దేవుడు ఏమంటాడు? నో నో, వద్దు వద్దు అంటాడు. వద్దు అని అంటాడు. వద్దన్నప్పుడు ఆగిపోవాలా, వద్దన్నప్పుడు ఆగిపోవాలి. పో అంటే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్తాడు దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కటి దేవుడిని అడగండి. దేవుడు నీ హృదయానికి ఏది చెప్తాడో, దేవుడు నీ హృదయానికి ఏది ప్రేరేపిస్తాడో, నువ్వు ఎక్కడికి, ఏ మందిరానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళి నివసించాలి, ప్రతి ఒక్కటి దేవుడు నీతో మాట్లాడతాడు. నీ ఆత్మను చంపుకొని నువ్వేది చేయదు దయచేసి. దేవునికి ఇష్టం లేని ఏది నీలో ఉండటానికి వీల్లేదు. దేవునికి ఇష్టం లేని విడిచిపెట్టి నీ ఆత్మ ఏమో ఒక చోటకి వెళ్ళమని చెబుతుంది. మనుషులు వచ్చేదో చెప్పంగానే నువ్వు అమ్మో మనుషులకు భయపడి అక్కడికి వెళ్ళావనుకో, నువ్వు దేవుని చిత్తాన్ని